Audio Jungle. Audio Jungle.
మేలుని బీసీలకి జగనన్న ఈ రాష్ట్రంలో ఇచ్చారు. కానీ మీరు చెప్పుకోవడానికి ఒక్క పథకం కూడా లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. అంతా ఎందుకు, ఒకటి చెప్తున్నాను, జగనన్న ముఖ్యమంత్రి అయ్యాక ఈ ఐదేళ్ళలో, ఈ యాభై ఎనిమిది నెలల్లో డీబీటీ పద్ధతి ద్వారా తీసుకుంటే రెండు లక్షల యాభై తొమ్మిది వేల కోట్లు ప్రజల అకౌంట్లో వేస్తే అత్యంత పారదర్శకంగా ఒక్క రూపాయి అవినీతి లేకుండా వేశారు. అందులో బీసీలకి లక్ష ఇరవై రెండు వేల కోట్లు వేయడం జరిగింది. దీన్ని కాదనే దమ్ము ధైర్యం మీ పార్టీలు, మీ కూటమికి ఎవరికైనా ఉందా? చర్చించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? ఇంత మేలు మీ గవర్నమెంట్ టైంలో జరిగిందా? అలాగే తీసుకుంటే డీబీటీ నాన్ డీబీటీ ద్వారా తీసుకుంటే నాలుగు లక్షల ముప్పై ఎనిమిది వేల కోట్లు పేద ప్రజల అకౌంట్లో అకౌంట్లో అయినా అన్ని రకాలుగా లబ్ధి చేకూర్చారు, డీబీటీ నాన్ డీబీటీ కలిపి. అందులో మా బీసీలకు తీసుకుంటే లక్ష డెబ్బై మూడు వేల కోట్లు ఇవ్వడం జరిగింది జగనన్న. మరి మీ పద్నాలుగేళ్ల హయాంలో తీసుకుంటే మొత్తం కలిపిన ఇంత మేలు మా బీసీలకి చేశారా చంద్రబాబు నాయుడు గారని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇవి ఏమీ చేయకుండా ఏ మొహం పెట్టుకొని మీరు బీసీ ఓట్లు అడుగుతున్నారు, మళ్ళీ బీసీ డిక్లరేషన్ అనేసి ప్రజల ముందుకు వస్తున్నారు. మీకు అసలు బీసీలకు ఓట్లు అడిగే అర్హత ఉందా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న అంటే మోసం చేస్తాడు అంటున్నారు కదా, అంటే నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కి బీసీల అకౌంట్స్లో డబ్బులు వేసి వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడం మోసమా? అలాగే బీసీ కమిషన్ ఈ రాష్ట్రంలో జగనన్న ఏర్పాటు చేయడం మోసమా అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న బీసీ డిక్లరేషన్ తీసుకురావడం, బీసీ కులగణనకు కూడా జగనన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేపట్టడం జరిగింది, అది జగనన్న చేసిన మోసమా? అలాగే బీసీ విద్యార్థుల కోసం ఫీజు రీఎంబర్స్మెంట్ చేపట్టడమే కాకుండా ఇచ్చిన గృహాల్లో మెజారిటీ లబ్ధిదారులు బీసీలే ఉన్నారు. అలాగే తీసుకుంటే ఇచ్చిన ఇళ్ల పట్టాల్లో మెజారిటీ లబ్ధిదారులు మా బీసీలే ఉండడం జరిగింది. అలాగే తీసుకుంటే ఈ మా బీసీని స్పీకర్గా అవకాశం ఇచ్చారు, అలాగే క్యాబినెట్లో పదకొండు మంది మంత్రులకు అవకాశం ఇచ్చారు. అలాగే తీసుకుంటే నాలుగు రాజ్యసభ సభ్యుల్ని జగనన్న బీసీలకి అవకాశం ఇచ్చారు. ఇవన్నీ జగనన్న చేసిన మోసమా అని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే ఈ ఈ రాష్ట్రంలో తీసుకుంటే ఆరు మంది లోక్సభ ఎంపీలు, అలాగే ముప్పై ఒక మంది శాసనసభ్యులుగా, అలాగే పన్నెండు మంది ఎమ్మెల్సీలుగా బీసీలకు అవకాశం ఇచ్చారు. అలాగే యాభై ఆరు బీసీ కార్పొరేషన్స్ చైర్మన్స్గా బీసీలకు అవకాశం ఇచ్చారు. యాభై మూడు జనరల్ కార్పొరేషన్ చైర్మన్స్గా బీసీలకు అవకాశం ఇచ్చారు. తొమ్మిది తొమ్మిది మంది జడ్పీ చైర్మన్లుగా బీసీలకు అవకాశం ఇచ్చారు. తొమ్మిది మంది మేయర్లుగా అవకాశం ఇచ్చారు. అలాగే ఎన్నో డైరెక్టర్ పోస్టులు, అలాగే జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఇలా ఎంతో మందికి బీసీలుగా బీసీలకు అవకాశం ఇచ్చారు. అది జగనన్న చేసిన మోసమా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. నేనే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న బీసీలందరూ కూడా తెలుగుదేశం జనసేన కో కూటమికి ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఏదో పదవులు ఇచ్చేస్తే కాదు, వాళ్ళకి ఇంకా అన్ని రకాలుగా ఆదుకోవాలి, పదవులు పథకాలు ఇచ్చేస్తే సరిపోదు అని జగనన్న ఆలోచించారు. కాబట్టి ఉద్యోగ అవకాశాల్లో కూడా బీసీలకే పెద్దపీట వేస్తూ ఉన్న పరిస్థితి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఈరోజు గ్రామ సచివాలయ ఉద్యోగుల్లో అరవై శాతం మా బీసీలే ఉన్నారు. ఈరోజు ఈ రాష్ట్రంలో యాభై నాలుగు వేల మంది బీసీలకి గ్రామ సచివాలయ ఉద్యోగులుగా శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఈ రాష్ట్రంలో తీసుకుంటే రెండు లక్షల పద్నాలుగు వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగులు ఇస్తే ఉద్యోగ ఉద్యోగాలు మొత్తం అందరికీ కల్పిస్తే అందులో అరవై శాతం మా బీసీలకే జగనన్న అవకాశం కల్పించారు. ఇన్ని రకాలుగా ఉద్యోగాల్లో, పదవుల్లో, పథకాల్లో బీసీలకి అగ్రతాంబూలము ఇవ్వడమే కాకుండా కులగణన చేపట్టారు. అలాగే తీసుకుంటే బీసీ శాశ్వత బీసీ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి ముఖ్యమంత్రిని మనము ఈ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడైనా చూసామా? ఆ విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి బీసీకి తెలుసు, ప్రజలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మీరు ఎన్ని అబద్ధాలు చెప్పినా కూడా రాష్ట్రంలో ప్రజలు ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. అలాగే నామినేటెడ్ పదవుల్లో, నామినేటెడ్ పథకాల్లో కూడా యాభై శాతం రిజర్వేషన్ కల్పిస్తూ ఏకంగా చట్టమే చేయడమే కాకుండా మా బీసీ మహిళలకు యాభై శాతం అవకాశాలు కల్పిస్తూ అదే చట్టాన్ని కొనసాగించారు జగనన్న. అంతగా బీసీలకి అగ్రతాంబూలం వేస్తూ జగనన్న గత యాభై ఎనిమిది నెలల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నారు. అలాగే నిన్న అచ్చెన్నాయుడు గారు ఏవేవో మాట్లాడారు మా పార్టీ గురించి, మా జగనన్న గురించి. అసలు కార్మికుల, బీసీ కార్మికుల డబ్బులు ఈఎస్ఐ కుంభకోణంలో కొట్టేసిన అచ్చెన్నాయుడు గారు కూడా మాట్లాడుతూ ఉంటే నవ్వాలా ఏడవాలా అర్థం కావట్లేదు. అచ్చెన్నాయుడు గారు ఇంకా అంటారు, ఇక్కడ మా పార్టీలోనంట మా పార్టీ మంత్రులకో ఎమ్మెల్యేలకో ఎమ్మెల్సీలకో విలువ లేదు అని. అచ్చెన్నాయుడు గారు, మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే రాష్ట్ర ప్రజలు నవ్విపోతూ ఉన్నారు. ఎందుకంటే ఒక్క బీసీని కూడా రాజ్యసభకి పంపకుండా బీసీలకి విలువ ఇవ్వని మీ చంద్రబాబు నాయుడు గారిని కనీసం ప్రశ్నించే హక్కు కూడా లేని మీరు, మీ పార్టీ బీసీ నాయకులు మమ్మల్ని అనడానికి మీకు ఏ అర్హత ఉంది? చంద్రబాబు నాయుడు గారి కాళ్ళ కింద చెప్పులా మీరు బ్రతుకుతూ ఉన్నారు పదవుల కోసం. మీరా మా గురించి మాట్లాడతారు? ఈరోజు జగనన్న ప్రభుత్వంలో మాత్రమే బీసీలందరూ ఎంతో గౌరవంగా ఆత్మగౌరవంతో బ్రతుకుతూ ఉన్నాం. అంత విలువ మా బీసీలకి ఇస్తూ ఉన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పాలనలో తీసుకుంటే మనం చూసాం, బీసీలు తోకలు కత్తిరిస్తానని, అంతు చూస్తానని చెప్పి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అంటే, మరి ఇదే అచ్చెన్నాయుడు గారు కానీ మిగతా బీసీ నాయకులు కానీ ప్రశ్నించలేకపోయారు. అంటే అంత విలువ వాళ్ళకి ఆ పార్టీలో. వాళ్ళ మా గురించి మాట్లాడేది అని నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే జగనన్న పాలనలో నలుగురు బీసీలకి పంపడమే, బీసీలని రాజ్యసభకి పంపడమే కాకుండా జగనన్న పాలనలో మా బీసీలు ఒక బాదుషాలుగా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బ్రతుకుతూ ఉన్నాము అని తెలియజేస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటేనంట ఏంటి స్థానిక సంస్థల్లో బీసీ రిజర్వేషన్ను మేము మా ప్రభుత్వం మా జగనన్న తగ్గించాడని చెప్తూ ఉన్నారు. అసలు రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో ఏకం జీవో తీసుకు వచ్చారు జగనన్న, ముప్పై నాలుగు శాతం బీసీలకి రిజర్వేషన్ కల్పించడం కోసం. దాన్ని మీ చంద్రబాబు నాయుడు గారు, ఇదే చంద్రబాబు నాయుడు గారు తన మనిషి తన తెలుగుదేశం పార్టీ వ్యక్తితోని కోర్టుకు వెళ్ళి స్టే తీసుకొచ్చి దాన్ని ఆపించిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇప్పుడు బీసీలకి ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇస్తానని చెప్తూ ఉన్నారు. ఇలాంటి అబద్ధాలు చెప్తే బీసీలు నమ్మేస్తారా అనేసి నేను అడుగుతూ ఉన్నాను. అలాగే తీసుకుంటే బీసీల్లో చట్టసభల్లో రిజర్వేషన్స్ కోసం, బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్స్ కోసం కొన్ని దశాబ్దాలుగా మన బీసీలందరూ కూడా ఒక కలగంటూ ఉన్నారు, చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి కావాలి అనేసి. దానికోసం జగనన్న ఏకంగా ప్రైవేట్ బిల్లునే ప్రవేశపెట్టడం జరిగింది తన ఎంపీలతో. అంతగా అంటే యాభై శాతం బీసీలకి చట్టసభల్లో రిజర్వేషన్ కావాలి అని చెప్పి అంతగా బీసీల ఉన్నతిని పాటుపడే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఈ రాష్ట్రంలో కానీ దేశ చరిత్రలో కానీ అది గౌరవ ముఖ్యమంత్రి గారైన జగన్మోహన్ రెడ్డి గారని సగర్వంగా తెలియజేసుకుంటూ ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు